ఏడవదిగా దేవుడు మనకిచ్చిన తలంతును బట్టి పాస్టర్ గారు ఒకలే సువార్త చెప్పరండి. దుబాయ్ పట్టణం ఎవరికైనా చెప్తారు. దేవుడు మనకిచ్చిన తలంతులను బట్టి ఇక్కడ చదివే ప్రాతిపదికం కాదండి. ఇప్పుడు అక్కడ నయమాని దగ్గర ఆ ఇశ్రాయేలీ పిల్లకి ఏమైనా చదువుకుని గొప్ప పాండిత్యం కలిగిందండి? ఒక మాట చెప్పింది, నయమాను రక్షించబడ్డాడు. సువార్త చెప్పవలసిన బాధ్యత భారము మనందరిపై. సంఘము విస్తరించబడాలి అంటే, సంఘము వృద్ధి చెందాలి అంటే ఏం చేయాలంటే సువార్తను ప్రకటించడానికి సిగ్గుపడకూడదు అంటాడు. రోమీయులకు రాసిన ఒకటి పదహారు అంటాడు, నాకు సువార్తను ప్రకటించుట సిగ్గు కాదు, అది ప్రకటించకపోతే నాకు ఆయన శ్రమే, నేను సువార్తను ప్రకటించాలి. ఈ రోజున మనం ఒక సాక్ష్యం చెప్పుకోవాలి. నేను ఈ రోజున ప్రభువును తెలుసుకుని దేవుని సన్నిధికి వచ్చాను, నేను ఎంతమందిని ప్రభు సన్నిధిలో నడిపించాను. ఈ రోజున నువ్వు దుబాయ్ పట్టణంలో ఇరవై నాలుగు గంటల్లో పదహారు గంటలు కష్టపడి సంపాదించింది ఎంత దేవుడు నిన్ను అడగడు. అమ్మా, నువ్వు ఎంతమందిని నా దగ్గరికి నడిపించావు, ఎంతమందిని నువ్వు నా దగ్గరికి నడిపించావు, ఎంతమందికి నీ సాక్ష్యం ద్వారా దేవుని సన్నిధిలోనికి తీసుకొచ్చావు, ఎంతమందికి సువార్తను చెప్పి నీ సన్ని ఆయన సన్నిధిలోనికి తీసుకొచ్చావు. అదే దేవుడు నిన్ను అడిగేది. అదే నీకు కష్టపడితే నీకు వచ్చేటువంటి ప్రతిఫలము. సువార్తను ప్రకటించవలసినటువంటి భారము. గొర్రె దేని కొనాలండి? గొర్రెని కనాలి. గొర్రె మేకను కంటదండి? గొర్రె గొర్రెని కనాలి. సంఘము అనేక మంది అవ్వాలంటే అనేక మందిని నడిపించడానికి సంఘము ఒకరినొకరు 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 పురుగొల్పుకుని సంఘము విస్తరించబడాలి. స్తోత్రం కలుగును గాక. సంఘము క్షేమము కలిగి ఉండాలి అన్నా, సంఘము సమాధానము కలిగి ఉండాలన్నా, సంఘము ఐక్యత కలిగి ఉండాలి అన్నా, ఒకటి సంఘము సమాధానము కలిగి ఉండాలి. రెండవదిగా భయభక్తులు కలిగి ఉండాలి, ప్రార్థన కలిగి ఉండాలి, ఐక్యత కలిగి ఉండాలి. ఐక్యతతో పాటు పరిశుద్ధాత్మ అనుభవం కలిగి ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి, తగ్గింపు ఉండాలి. అప్పుడు సువార్తను ప్రకటించినప్పుడు సంఘము రాతి మీద కట్టబడే సంఘముగా ఉంటుంది. అనేక మందిని ప్రభు సన్నిధిలోనికి ఎత్తబడే గుంపులు సార్వత్రిక సంఘములో ఈ యెహోవా ఈరే అనే సంఘము దేవుని కొరకు ఎదురు చూసి నిలబడేటువంటి సంఘముగా ఎత్తబడాలని ప్రభు పేట మనవి చేస్తూ ఉన్న మాటలు ముగిస్తున్నాను. దేవుని మాటలు మనందరి వినికిడిలో దీవించునుగాక.